నమస్తే అందరికీ. ఇప్పుడు మందమర్రి సినిమా ఈ ఛానల్లో ఒక షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేసిన,
హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు ఒకడు.
అది వచ్చేసి
ఆడు వీడు దాసరి నారాయణరావు ఎట్లా ప్రెషర్
అప్పు చేసి మరీ 31st దావత్ అనే ఒక కామెడీ సినిమా. నిజంగా వండర్ ఉంటుంది. చాలామంది ఈ 31st దావత్కు అప్పు చేసి మరీ పాల్గొంటారు. సో అప్పు చేసి మరీ ఈ 31st దావత్ అనే ఒక చిన్న కాన్సెప్ట్ మీద నేను ఈ షార్ట్ ఫిల్మ్ను రూపొందించిన.
కొడుకు వల్ల కూడా
ఇప్పుడు 11:15కు రిలీజ్ ఉంది.
వల్లే బాగా
సో మీరందరూ కూడా ఈ మందమర్రి సినిమా అనే ఛానల్లో దాన్ని చూసి నాకు కామెంట్స్ రాయండి. అదేవిధంగా షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇది రెండోది ఛానల్ నాకు. ఫస్ట్ది కాసిపేటస్వామి, అది అందరికీ తెలుసు మీకు. సెకండ్ వన్ షార్ట్ ఫిల్మ్స్ కోసమే ప్రత్యేకంగా మందమర్రి సినిమా అనే ఒక ఛానల్ను క్రియేట్ చేసిన నేను. సో మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా నూతన నటీనటులు ఎవరైనా కూడా ఈ కాసిపేట స్వామిని సంప్రదించండి. తప్పకుండా మీ టాలెంట్ను నిరూపించుకునే అవకాశం నేను కల్పిస్తా.
కందిపప్పే సార్ నా దగ్గర ఏముండదు నా దగ్గర.
ఎందుకంటే కంప్లీట్ జీరో బడ్జెట్ సినిమా నాది, complete zero budget cinema. So only talent ఉన్న వ్యక్తులు వచ్చి కలవండి, మీ టాలెంట్ను నిరూపించుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. సో హ్యాపీగా మంచిగానే రన్నింగ్ ఉన్నాయి. ఎంతో కష్టపడితే కానీ ఒక షార్ట్ ఫిల్మ్ తయారు కాదు. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ కథ రాసుకోవాలి, తీయాలి. అంటే ఇప్పుడు నేను యాక్టర్ను, డైరెక్టర్ను, యాక్టర్ను డైరెక్టర్ను రెండు. సో నటించాలి, చేయించాలి, మళ్ళా వర్క్ చేయాలి, ఎడిటింగ్ వర్క్ చేయాలి, దాన్ని స్క్రీన్ ప్లే చేయాలి, అన్నీ చేసి రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసి ప్రేక్షకుల దగ్గర మంచిగా పేరు సంపాదించుకోవాలి. ఏదో తీసినాం కాదు, తీసినాం చేసినాం అని కాదు, నీ అవ్వ అట్లా ఉండాలి. చూస్తా అంటే చూడబుద్ధి కావాలి, చూస్తా అంటే చూడబుద్ధి కావాలి, ఆ విధంగానే ఉండాలి సినిమాలు. అంతేగాని ఏ అవ్వ ఇష్టం ఉన్నట్టు మాత్రం నాతోటి కాదు తీసుడు, పట్టుదలతోటి తీస్తా, జాగ్రత్తగా ఎడిటింగ్ చేస్తా. ఓకేనా? చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా. ఉంటా మళ్ళా మీ కాసిపేటస్వామి.